అధికారం కోల్పోయిన తర్వాత ప్రతిపక్ష హోదాలోకి వచ్చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హోదాను అనకూడదేమో, ప్రతిపక్షంగా ఉన్న తర్వాత వైసీపీకి వరుసగా షాకుల మీద షాకులు తగులుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి. అందులో రాజీనామాల పర్వం అనేది వరుసగా మోపిదేవి వెంకటరమణ లేదంటే రాజ్యసభ సభ్యులు రాజీనామా చేసేసారు వరుసగా. మొన్న వాసిరెడ్డి పద్మ, తర్వాత అవంతి శ్రీనివాసు, గ్రంథి శ్రీనివాసు, ఆళ్ల నాని, ఇలా వరుసగా రాజీనామాలు చేసుకుంటూ, అంటే మాజీ మంత్రులు మాజీ ఎమ్మెల్యేలు కూడా రాజీనామాల పర్వం ఎప్పుడైతే మొదలైందో ఒకంత షాకే. ఆయన పట్టించుకున్నా పట్టుకు పట్టించుకోకపోయినా అది ఖచ్చితంగా దెబ్బే రేపొద్దున భవిష్యత్తులో నాయకులు కోల్పోయారు అనేది. అయితే ఇప్పుడు తాజాగా మరొక మహిళా నేత కూడా బయటికి వెళ్ళబోతున్నారండి. ఆమె పేరు కూడా వినిపిస్తోంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి ఉన్నప్పుడు డిప్యూటీ సీఎం పదవులు ఒక ఐదు పదవులు ఇచ్చాను అంటూ ఆయన చాలా గర్వంగా చెప్పుకున్నారు అప్పట్లో. ఎవరు చేయని ప్రయోగం ఒక రకంగా. అలాంటి ప్రయోగాలు కూడా వ్యూహాలు పెట్టుకుంటున్నాయి అని అనుకోవాలి. అలాగే రెండున్నర ఏళ్లకే మంత్రి పదవులు ముందే చెప్పేశారు. కానీ మంత్రి పదవులు కోల్పోతున్నప్పుడు చాలామంది హట్ అయ్యారు. ఇప్పుడు మేకతోటి సుచరిత, ఆమెకు ముందు హోంమంత్రి పదవి ఇచ్చారు. రెండున్నర ఏళ్ళ తర్వాత ఆమెను మార్చేశారు. అప్పట్లో ఆమె రాజీనామా చేసేస్తారు అది ఇదని కూడా రచ్చ నడిచింది. వాళ్ళ కార్యకర్తలందరూ కూడా ధర్నాలు చేశారు, నిరసనలు చేశారు. Jagan డౌన్ డౌన్ అని నినాదాలు కూడా వినిపించారు వాళ్ళు. తర్వాత ఓకే బుజ్జగించారు, ఏదో కవర్ చేశారు, ఆమె కంటిన్యూ అయ్యారు పార్టీలో. తర్వాత తానేటి వనితకి ఇచ్చారు గోదావరి జిల్లాకు సంబంధించి, ఆమె మా హోంమంత్రిగా కొనసాగారు. ఇప్పుడు వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. అసలు మాజీ హోంమంత్రులు ఎక్కడున్నారో తెలియదు ఎవరికి. పార్టీ తరపున ఇప్పుడు ఆయన ఆమె వాళ్ళిద్దరూ కూడా ఉన్నప్పుడే, అధికారంలో ఉన్నప్పుడే వాయిస్ వినిపించలేదు. ఇక ఓటమి పాలైన తర్వాత ఏంటి పరిస్థితి? ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఒకళ్ళు రాజీనామా చేయబోతున్నారు, అతి త్వరలోనే ప్రచారం అయితే జరుగుతోంది. అలాగే తానేటి వనిత కూడా పార్టీకి దూరంగా ఉండడం, పెద్దగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనకపోవడం, ఎప్పుడైతే అధికారంలో కోల్పోయిన తర్వాత తొందరలోనే వైసీపీని వీడబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఈ ఇద్దరు హోంమంత్రులు కూడా, మాజీ హోంమంత్రులు కూడా ఒక రకంగా ఏదో మేము అధికారంలోకి వచ్చాం, మాకు సరిగ్గా ప్రాధాన్యత దక్కలేదు అనేది. కాకపోతే అక్కడ సామాజిక వర్గ పరంగానే జగన్మోహన్ రెడ్డి ముందు నుంచి పదవులు ఇచ్చుకుంటూ వచ్చారు, వాళ్ళకి అవకాశాలు ఇచ్చుకుంటూ వచ్చారు. ఆ అవకాశం ఇచ్చినా సరే ఇప్పుడు మొన్న ఆయన విశాఖ జిల్లాకు సంబంధించి అవంతి శ్రీనివాసు ఆయన కూడా మంత్రిగా చేశారు. ఆయన రాజీనామా చేసి Jagan నిర్ణయాలనే తప్పుపెట్టారు. ఒకప్పుడు Jagan కి వంతపాడి Jagan మీద ఏగవాలన తుపాకీతో షూట్ చేస్తాం అన్నట్టుగా ఉత్తరాంధ్రలో ఆయన ప్రగల్భాలు పలికిన వ్యక్తి ఒక్కసారిగా రాజీనామా చేశారు. ఇప్పుడు కూడా వీళ్ళంత ప్రగల్భాలు పలకలేదనుకోండి, కాకపోతే మంచి పదవులే అనిపించారు. హోంమంత్రి పదవి అంటే ఆషామాషి వ్యవహారం కాదు. వాళ్ళిద్దరికీ రెండున్నర రెండున్నర ఏళ్ళు ఇచ్చారు, ఆ హోదా కల్పించారు, ఆ ప్రోటోకాల్ అనుభవించారు. కానీ ఇప్పుడు చాలా సింపుల్గా రాజీనామాకు సిద్ధపడుతున్నారనే ప్రచారం అయితే జరుగుతుంది. అది ఎంతవరకు వాస్తవం తెలియదు, కానీ అదే కనుక జరిగితే కాస్తంత వైసీపీకి